హాయ్ హలో ఫ్రెండ్స్, గోధుమ పిండితో బెల్లంతో చక్కగా ఒక స్వీట్ తయారు చేసుకుందామా? అది ఎలాగంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం తీసుకొని, ఒక గిన్నె తీసుకొని కప్పు గోధుమ పిండి, కప్పు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసుకుంటా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి, బాగా పలుచగా కాకూడదు. ఇలా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటా. ఇంకోండి, ఇలా ఇలా కలుపుకున్న తర్వాత అట్ల పిండిలాగా వస్తుంది. పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట పక్కన పెట్టుకున్నాక మొత్తం బెల్లం కరిగిపోతుంది. ఇప్పుడు ఒక పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని అట్టు వేసుకోవాలి. కొంచెం దలసరిగా వేసుకోవాలండి. దీన్ని బెల్లం అట్టు అంటారు. పూర్వకాలం బాగా తినేవారంటండి పూర్వకాలం. ఇప్పుడు ఈ అట్ల పెనం మీద వేసుకుని అటువైపు ఇటువైపు దోరగా వేయించుకొని కాల్చుకోవాలి. రొట్టెలు రెడీ అయిపోయినాయండి. బెల్లం రొట్టెలు చాలా అంటే చాలా బాగుంటాయి. మా అమ్మాయి చాలా ఇష్టంగా తింటుంది. స్మూత్గా కూడా ఉంటాయండి. మీరు కూడా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. బెల్లం గోధుమ పిండితో రెండు రెండు ఐటమ్స్తో చక్కగా ఈజీగా రెడీ అయిపోతుంది. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి.